నా పేరు ఎల్ రూప్ సింగ్, తెలంగాణ జాగృతి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈరోజు తెలంగాణ జాగృతి హైదరాబాద్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ నెల 10వ తేదీ నుండి 14వ తేదీ వరకు 5 రోజుల పాటు 15 నియోజకవర్గాల్లో జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు మరి రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ఈ 5 రోజుల పాటు హైదరాబాద్లో తిరుగుతారు. ఈ హైదరాబాద్లో తిరుగుతున్నటువంటి సందర్భంలో జాగృతి జనం బాట కావాలి ప్రజలకు భరోసా మూట అనేటువంటి పద్ధతుల్లో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కార్యకర్తలందరూ కూడా సంసిద్ధమై 15 నియోజకవర్గాల్లో 5 రోజుల పాటు సుమారు 100కు పైచిలుకు ప్రజా సమస్యల్ని, అంటే హైదరాబాద్లో ఎన్ని ప్రభుత్వాలు మారినా సామాన్య ప్రజల యొక్క బాధలు, బాధక సాధకాలు ఏవి కూడా ఇంకా మారలేదు. వాళ్ళు తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో, సమస్యల్లో వాళ్ళ జీవితాలను గడుపుతున్నారు. ఆ ప్రజలందరికీ కూడా భరోసానిచ్చి, అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రభుత్వము ప్రజా సమస్యను విస్మరించింది, ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా వాటి పరిష్కారంలో చేయవలసినటువంటి పోరాటాన్ని చేయడం లేదు. అలాగే కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ కూడా ఇక్కడ ఎటువంటి ప్రజా సమస్యల్ని తీసుకొని పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. కానీ కేవలం జాగృతి అధ్యక్షురాలు కవితమ్మ గారు మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా
జయప్రదం చేద్దాం జాగృతి జనం బాటను, జయప్రదం చేద్దాం జాగృతి జనం బాటను, జయప్రదం చేద్దాం జాగృతి జనం బాటను. జై జాగృతి, జై జాగృతి.
జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క. జనం బాటని జయప్రదం చేద్దాం జాగృతి జనం బాటని. జై కవితక్క. తెలంగాణ.
కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, జై జాగృతి.